హాయ్ అండి, అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి భోగి అయిపోయింది, sankranthi అయిపోయింది, కనుమ అయిపోయింది. ఫైనల్ వచ్చేసి ఈరోజు ముక్కనుమ. చాలామంది వచ్చేసి నీచు తింటారు. మేమైతే ఈరోజు థర్స్డే కదా అని చెప్పేసి నేనేమి నీచు జోలికి వెళ్ళలేదు. I mean నిన్న మేము చాలా వరకు తినేసాము, చాలా ఐటమ్స్ తీసుకొచ్చారు అమ్మ నాన్నగారు, తమ్ముడు మరదలు పిల్లలు ఉండడం వల్ల నేను చాలా ఐటమ్స్ అంటే చాలా ఐటమ్స్ మేము వండేసుకున్నాము, ఫుల్గా తినేసాము. ఈ రోజు వచ్చేసి ఫాస్టింగ్ చేసేస్తాము. ఎందుకంటే ముందు రోజు ఎక్కువగా తింటే కనుక తర్వాత రోజు వచ్చేసి చాలా లైట్గా తింటాము. అంటే మన స్టమక్కి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంక అసలు విషయం ఏంటంటే ఈరోజు మార్నింగే అమ్మ నాన్నగారు బయలుదేరిపోయి వెళ్ళిపోయారు. నేను అది చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అసలు విషయం ఏంటంటే అమ్మకు వచ్చి నేను చీర పెడదాం అనుకున్నాను, కానీ అమ్మ అసలు లేదమ్మా, ఆడపిల్లకు మేము మీకు నువ్వు పెట్టాలి కానీ నువ్వు మాకు పెట్టడం ఏంటి అని చెప్పేసి అమ్మ అసలు ఇష్టపడలేదు. తర్వాత వచ్చేసి ఏంటంటే నేను సారీ తీసుకున్న విషయం నేను డైరెక్ట్గా మీకు చూద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అదేంటనేది ఎలా ఏ రకంగా తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇక వచ్చేసి ఏంటంటే మా ఫ్యామిలీ బాండింగ్ ఏంటన్నది నేను మీకు కొద్దిగా చెప్తాను. అదేమిటంటే మా తమ్ముడు నాకు వచ్చేసి ఒక అక్క, నేను, తమ్ముడు. అదేంటంటే మాకు నాన్నగారు వచ్చేసి మాకు తగ్గ సంబంధం చాలా మంచిగా చూస్తారు. మా హస్బెండ్లు వచ్చేసి చాలా చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని ఫుల్గా. మాకు అంటే వాళ్ళు బాగా చూసుకుంటున్నారని మేము ఇదిగా ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వము, మేము వాళ్ళ తగ్గట్టుగానే ఉంటాము. అసలు విషయం ఏంటంటే మా తమ్ముడు వచ్చేసి ఒక సంబంధాన్ని చూసినప్పుడు ఒక అమ్మాయి ఒకే ఒక్క సంబంధం చూసాం ఫస్ట్ వచ్చేసి మేము. ఆ సంబంధం ఏంటంటే కాకినాడ అనమాట. ఆ అమ్మాయి అయితే కనుక మేము చూడగానే మాకు చాలా బాగా నచ్చేసింది ఆ అమ్మాయి. అంటే మాకే కాదు, అంటే బాగుంటుంది, వైట్గా ఉంటుంది, స్లిమ్గా ఉంటుంది, బాగుంటుంది. అంటే అప్పుడే ఎలా ఉంటుంది అనేది మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడైతే మా అలాగే అయిపోయింది అనుకోండి ఆ అమ్మాయి కూడా. అదేనండి మా తమ్ముడు భార్య, మా మరదలు అనమాట. ఆ అమ్మాయి వచ్చేసి మేము ఫస్ట్ ఒకే ఒక్క సంబంధం అనమాట చూసాము. ఇంకా తినే మా ఆ అమ్మాయి మా మరదలు అనమాట. ఏంటి ఇద్దరు ఒకేసారి కట్టుకున్నాం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సత్య మనం ఎప్పుడు తీసుకున్నాం?
ఆ!
ఇది కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది వదినే. ఆ!
పొంగ పొంగల్కే తీసుకున్నాం మనం.
అవును.
అంటే నేను వచ్చేసి ఖరీదు చేద్దామని చెప్పేసి రాజమండ్రి వెళ్ళినప్పుడు తిని నాతో వచ్చిందనమాట.
హ్మ్.
వస్తే అప్పుడు సేమ్ బ్లాక్ అంటే ఇంక నాకు వచ్చేసి పిచ్చి అనమాట. ఇంకా తినకు కూడా చాలా ఇష్టం బ్లాక్ వచ్చేసి. I mean ప్రతి ఒక్కళ్ళు బ్లాక్ అనేసరికి ఇష్టపడతారు. కాకపోతే మంచి మంచి సందర్భాల్లో ఈ బ్లాక్ యూస్ చేయడం అన్నది జరగదు. కానీ ఇటువంటి టైంలో ఇలా సరదాగా మాత్రం ఒక ఫ్రెండ్లీగానే ఉంటాం మేము.
అవును.
మా అక్క కూడా మాతో, మా అక్క నేను మా మరదలు కూడా సేమ్ ఫ్రెండ్స్ లాగే ఉంటాము.
ముగ్గురం కూడా బాగా సరదాగా ఉంటాం.
ముగ్గురు కూడా చాలా ఇదిగా ఉంటాం. ఇక నిన్ను చూడడానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో నువ్వు చెప్పనమాట. ఏంటి మా తమ్ముడు నీకు అప్పుడు వెంటనే నచ్చేసాడా?
అవును.
చాలా మా తమ్ముడు వచ్చేసి అంటే నేను డైరెక్ట్ చూపిద్దాం అనుకున్నాను, వాడు కొంచెం అంటే వద్దక్క వద్దక్క కొంచెం మా వాళ్ళకి ఏంటంటే కొంచెం సిగ్గు అనమాట. ఎవరైనా సరే మేము వస్తాము షూట్ అంటే డైరెక్ట్ మమ్మల్ని చూపించు అనే వరకు నేను అసలు వాళ్ళని నేను ఇష్టపడట్లేదు. వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళే వస్తేనే నేను కెమెరా ముందుకు చూపిద్దామని అనుకుంటున్నాను. వాళ్ళు వస్తారు. ప్రస్తుతానికి ఏంటంటే ఏమీ కాదు, కొంచెం సిగ్గు అనమాట. అదే మా వారేంటి మా తమ్ముడు ఏంటి కొంచెం సిగ్గుపడుతున్నారు.
యాహ్!
ఇక మేమేంటంటే చాలా క్యాజువల్గా ఉంటాం, అందుకని చెప్పేసి నిన్నైతే మనం ఫుల్ కుమ్మేసాము, తినేసాము. ఈ రోజు వచ్చేసి లైట్గా చారు పెట్టుకుని అరటికాయ ఫ్రై చేసుకున్నాము. అంటే కొంచెం ఫాస్టింగ్ అనే చెప్పాలి, అంటే కొంచెం బా స్టమక్ బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా ప్రిపేర్ చేసుకున్నాము. ఉదయం వచ్చేసి వర్ణోకతో ఉప్మా చేసేసాను, తినేసాము. అమ్మ నాన్నగారిని పంపించేశాను. ఉండమంటే వద్దమ్మా ఆడపిల్ల ఇంటికి మేము వచ్చి అదే ఇదిగా ఉండకూడదు అని చెప్పేసి మా అబ్బాయిని చూడడానికి పాపం బతిమాలి బ్రతిమాలతో వచ్చారు.
హ్మ్.
ఏదో బాబు ఉన్నంత వరకు ఉన్నారు, బాబు వచ్చేసి రాత్రి వెళ్ళిపోయాడు. ఇటు వచ్చేసి ఏంటంటే ఈ అమ్మాయిని మేము ఫస్ట్ చూడగానే మాకు ఈ అమ్మాయి చాలా బాగుంటుంది అనమాట. వైట్గా ఏంటి ఇంకా చాలా స్లిమ్గా ఉండేది, కొంచెం మాకులాగా అంటే అత్తరింటికి వచ్చిన తర్వాత కొంచెం బబ్లీగా అవుతారు కదండి, అట్లా అవ్వడం జరిగింది ఈ అమ్మాయి అయితే. మాకు వచ్చేసి మా తమ్ముడు వచ్చేసి ఈ అమ్మాయిని చూడగానే అక్క ఈ అమ్మాయినే చేసుకుంటాను అక్క, ఈ అమ్మాయినే చేసుకుంటాను అక్క అండంతా ఇంకా సర్లే పాపం వాడికి ఇష్టమైన అమ్మాయినే చెయ్యాలి కదా అని చెప్పేసి మేము చేయడం జరిగింది. ఇక వచ్చేసి నీ మెమరీస్ ఏంటో చెప్పు.
<laughs>
నా మెమరీస్ అన్నీ చెప్పేసుకున్నాను నేను.
మేము ముగ్గురం కూడా మాకు ఇద్దరు ఆడపడుచులు. మా ఇద్దరు ఆడపడుచులు కూడా చాలా సరదాగా ఉంటాము. మా పెద్ద ఆడపడుచు తనకి కొంచెం రాలేదు.
అంటే కుదరలేదు.
తనకి కుదరక బాలే కుదరక రాలేదు. అందువల్ల మేమే మా చిన్న ఆడపడుచు ఇంటికొచ్చాం. <laughs> మా మేనల్లుడు ఆఫీస్ నుంచి రావడం, అదే హాలిడేస్ కదా!
<laughs>
ఇక్కడికి రావడం వల్ల మేమే ఇక్కడికి వచ్చాం తిరిగి.
అందుకని చెప్పేసి ఈరోజు కొద్ది <laughs> శుభ్రంగా తినేసి.
అందువల్ల బాగా ఎంజాయ్ చేసాం ఈ మూడు రోజులు కూడా. <laughs> తర్వాత వచ్చి నిన్న బీచ్‌కి కూడా ఎళ్ళొచ్చాం. మంచిగా ఎంజాయ్ చేసాం బాగానే.
అవునా సత్య, మీరు వెళ్ళిపోయారు కదా బీచ్కి, నేను వెళ్ళలేదు.
<laughs> అవును.
నాకంటే కొంచెం పని ఉండడం వల్ల వీళ్ళని పంపించాను అనమాట.
అబ్బా! తెగ ఆడేసావు వదిని.
ఇటు వచ్చేసి మా మేనల్లు, మా చిన్న మేనల్లుడు వీడు వీడు కూడా రారా చూద్దు కానీ రారా ఫ్రెండ్స్ చెప్పు, ఫ్రెండ్స్ మొత్తం అందరికీ హాయ్ చెప్పు.
దారాని. తెగ ఆడేసాం. ఈడు చంటిబాబు లేడు.
వీడు మా చిన్న మేనల్లు.
ఊరే వెళ్ళిపోయాడు వాళ్ళ నానమ్మలు కూడా.
మా పెద్ద మేనల్లుడు వచ్చి మా అమ్మ నాన్నగారితో కొంచెం అంటే కొంచెం చూడడానికి బాగుంటుంది కదా వాళ్ళు పట్టుకుంటాడు, కొంచెం ఏజ్డ్ కదా అని వాడిని పంపించేసాము.
హ్మ్.
వీడైతే వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్నతో వెళ్తాడు, కొంచెం టెంపుల్కి అది వెళ్తారు వీళ్ళు. ఇటు వచ్చేసి మనం ఇప్పుడు మేమైతే కనుక మేము ముగ్గురు
పిఠాపురం కుక్కుటేశ్వరాలయం గుడికి వెళ్దామనేసి, దత్తస్వామి గుడికి.
అటు వెళ్ళి అక్కడ భోజనాలు అవి చేసి అప్పుడు వెళ్తారా.
హ్మ్. అప్పుడు వెళ్దామనేసి లేట్ చేసాం.
అప్పుడైతే నువ్వు పండగకి ఏదైనా సారీ తీసుకున్నావా?
పండక్కి శారీ మీకు తీసాను వదిని.
నాకు తీసిందంట.
మరి
అబ్బో, అంటే మా నాన్నగారు వచ్చి మా బాబుకి పాపకి డబ్బులు ఇచ్చారు, అందుకని చెప్పేసి వీళ్ళైతే సారీ తీసుకొచ్చారు.
శారీ చూపిద్దాం వచ్చేయండి. ఇవి వచ్చేసి
నేను మొన్న జనవరి ఫస్ట్ రోజు ఖరీదుకి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు వచ్చేసి నాకు ఈ సారీస్ బాగా నచ్చాయి.
ఇది బాగా నచ్చే కలర్స్ బాగున్నాయా?
కలర్స్ కూడా చాలా బాగున్నాయి వదినే, చాలా బాగున్నాయి.
ఇది పట్టుకోసారి చెప్తా. ఇవి వచ్చేసి మేము మ్యాక్సిమం ఏంటంటే టూ కానీ త్రీ కానీ సారీస్ చూస్తాం అనమాట.
డిజైన్స్ కూడా.
ఎందుకంటే నేను నేను మా అక్కకి ముగ్గురు కలిపి ఒకే మ్యాక్సిమం ఒకే సారీస్ తీసుకుంటాం. మొన్న మా మొన్న వచ్చేసి మా అక్కకి గృహప్రవేశానికి కూడా మా అక్క మా ముగ్గురికి ఒకే ఐటెం తీసిందనమాట. ఆ సారీస్ ఎప్పుడైనా సరే మేము ముగ్గురు కట్టుకున్నప్పుడు మీరు చూద్దరు కానీ. నెక్స్ట్ వచ్చేసి మ్యాక్సిమం చాలా వరకు మేము మూడు సారీస్ని ఎంచుకుంటాం అనమాట. ఇవి ఏంటంటే ఇది వచ్చేసి ఇది నీకు తీసాను సత్య, ఇది నీకు, ఇది పండక్కి అంటే మా ఇంటికి వచ్చింది కదా,
సారీస్ చూడండి బాగున్నాయా? అయ్ అవును, మా చిన్న ఆడపడుచు తీసేది. సేమ్ కలర్స్ తీసుకున్నాం ఇద్దరం కూడా.
ఇంకా వేరే ఇదే కలర్లో ఈ సారీ ఉంది కదా అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాను.
తీసింది తను.
I mean ఇది వచ్చేసి ఈ సారీస్ వచ్చేసి టూ కలర్స్ వచ్చాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను నేను.
నేను వచ్చి నేను
ఇప్పుడు తినకొచ్చి మా మరదలకు వచ్చి మా సత్యకి ఈ చీర పెడతాను నేను. అంటే మా ఇంటికి వచ్చింది కదా, మా ఆడపిల్ల కింద నేను తినకి సా బొట్టు పెట్టి చీర పెడతాను. ఇక వచ్చేసి ఇదే ఇదే కలర్లో ఈ చీర కూడా ఉంది. దీన్ని ఏంటంటే ఇది నేను కూడా తీసుకున్నాము అంటే నేను ఒక అమ్మవారికి పెట్టాలి, సత్యం తల్లి పెట్టాలి. ఆ అమ్మవారికి పెట్టేసిన తర్వాత నేను మ్యాక్సిమం నేను ఇది ఉంచేసుకుంటాను. అంటే సేమ్ ఇద్దరికి ఒకే టైప్ అనమాట. ఇట్లా యూస్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇది నువ్వు తెచ్చావు కదా బొట్టు పెట్టి, నేను బొట్టు పెట్టి నీకు ఇస్తాను.
మా ఆడపడుచుకి తీసింది సారీ.
ఇది నువ్వు నాకు తెచ్చావా? బాగుంది సారీ వచ్చి. ఈ చీర వచ్చి వీళ్ళు మా పుట్టింటి వాళ్ళు నాకు తెచ్చారనమాట. ఈ సారీ వచ్చి బాగుంది. చీర వచ్చేసి ఇక్కడ ఇలా వస్తుంది,
బాగుంది కదా ఇక్కడ సారీ
ఇలా వస్తుంది అనమాట.
కలర్ బాగుంది కదా వదిన.
బొట్టు పెట్టి నాకు ఇక్కడ వేసాయి. ఇది ఇది పుట్టింటి పట్టు చీర. ఇప్పుడు నేను వచ్చి నేను తనకి బొట్టు పెట్టి సారీ పెడుతున్నా.
సంతోషంగా ఉంది. ఇదండి, ఇలా ఒక కలర్ నచ్చింది కదా నాకు, వచ్చి కలర్ చాలా బాగా నచ్చింది.
కలర్ చాలా బాగుంది కదా.
పైగా ఏంటంటే రెండు చీరలు ఉండడం వల్ల నేను యూజ్ చేశాను.
ఇది పిక్ పికాక్
బాగుంది, చాలా బాగుంది సారీ వచ్చి. ఇక వచ్చి పండగకి నేను సత్య నేను ఏ చీర తీసుకున్నాను అడిగావు కదా,
డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ సినిమా ఈ చూపించు మామని, ఇది చూడు ఎంత బాగుందో.
ఇది బాగుంది, చాలా బాగుంది సారీ వచ్చి.
పికాక్
ఇలా సేమ్ మ్యాచ్ అయిపోతుంది, కట్టేసుకోవచ్చు సత్య నువ్వు. ఇది వచ్చేసి నేను ఇదిగో సత్య నువ్వు అడిగావు కదా ఏ చీర తీసుకున్నావని.
అది అత్తయ్య గారికి కదా.
ఇది వచ్చేసి నేను ఏంటంటే ఇది మా అత్తమ్మ మా అత్తయ్య గారికి, అంటే మా నా మా వారు వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి నేను బట్టలు పెడతానమాట. పెద్ద పెద్దవాళ్ళకి భోగి రోజు పెద్ద సంక్రాంతి రోజు బట్టలు పెడతాం కదా. ఇట్లా వచ్చేసి మావయ్య గారు వచ్చేసి ఎక్కువ ప్యాంట్ షర్ట్లే కట్టేవారు.
కలర్ బాగుంది కదా సారీ, చాలా బరువుగా ఉంది.
షర్ట్ వచ్చేసి ఇది ప్యాంటు ఇట్లా తీసాను, ఒక టవల్ కూడా తీసాను. ఇది వచ్చేసి లుంగి. ఇవేంటంటే మా మావయ్య గారు పెట్టేసిన తర్వాత నేను మా వారే కుట్టించేసుకుంటారు. ఇట్లా మా మావయ్య గారికి బట్టలు పెట్టాను. ఇటు వచ్చేసి మా అత్తయ్య గారికి చీర పెట్టాను. మా అత్తయ్య గారికి వచ్చేసి డార్క్ అంటే బాగా ఇష్టపడేవారు, అందుకని చెప్పి పట్టుకో ఈ చీర.
పై పై టంచ్ ఇది.
ఇది పౌటంచి వస్తుంది, ఇది ఇలా వస్తుంది, చీర
శారీ అంతా ఇంక ఇలా వచ్చి వర్క్ అంతా ఉంటుంది ఉంది కదా.
ఇలా వస్తుంది అన్నమాట. ఈ చీర ఇంకా అత్తయ్యకి పెట్టేసి నేను మ్యాక్సిమం చాలా వరకు మేమే ఉంచేసుకుంటున్నాము, ఇంక నేను కట్టుకుందామని చెప్పేసి ఈ కలర్ యూస్ చేశాను అనమాట. ఇది నేను ఇంకా పండగ చీర సత్య, ఇంకా ఇంకా ఎలాగే తీసుకుంటాం కదా అని చెప్పేసి ఇది ఉంచేసాను.
చాలా బాగుంది.
ఓకే అదండి మా ప పండగ బట్టలు అయితే ఇవి.
మేము ఈరోజు వెళ్ళిపోతున్నాం.
ఈరోజు వచ్చేసి వీళ్ళు అంటే టెంపుల్కి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి చాలా
దత్తస్వామి గుడికి వెళ్ళి కుక్కుటేశ్వరాలయం వెళ్ళి ఇంకా అక్కడ భోంచేస్తాం, బయలుదేరుతాం. ఓకే మేడం,
అదండి ఇదండి.
బాయ్.
ఇట్లా వచ్చేసి ఈ సంవత్సరం అయితే అమ్మ వాళ్ళ వచ్చారు, ఇలా వీళ్ళు వచ్చారు, మా మేనళ్ళు వచ్చారు, ఎగ్జిబిషన్కి వెళ్ళారు, ప్లస్ మళ్ళీ బీచ్కి వెళ్ళారు. చాలా ఐటమ్స్ తెచ్చుకుని తినేసాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక వచ్చేసి మీరు ఎట్లా చేసుకున్నారన్నది నాకు కామెంట్ చేసి కింద మీరు కామెంట్ రూపంలో చెప్పండి. పైగా ఏంటంటే నా వీడియోస్ వచ్చేసేసి మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. దయచేసి కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో మీ ఇష్టం అది. నాకు మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఇదండి మా సంక్రాంతి వచ్చేసి ఇట్లా జరుపుకున్నాము.
హాయ్.
ఇది మా సారీస్ అయితే ఎట్లా ఉన్నాయనేది కూడా మీరు చెప్పండి.
కామెంట్ చేయండి.
ఓకే.